హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో 2 పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి వీరికి మాత్రమే జమ అవుతానైతే తెలిపింది. అలాగే ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఏ రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు, అర్హతలేమి, అనర్హులెవరు, అర్హులెవరు, అలాగే ఏ రైతులు వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల అవబోతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ పథకం డబ్బులు విడుదల కాబోతున్నాయి, ఏ పథకానికి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా మొదటగా జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఎవరెవరికి ఎంత డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ అవుతాయా లేదా 2 పథకాలకు సంబంధించి ఒకేసారి జమ అవుతాయనేది వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా అదిరిపోయే శుభవార్తలను అయితే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా పిఎం కిసాన్కి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒకేసారి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే ఈ పత్రాలు కూడా కలిగి ఉండాలని, ఇలా చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచించింది. దయచేసి కేంద్ర ప్రభుత్వం చెప్పిన విధంగా ప్రతి రైతు కూడా పాటిస్తేనే ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా జమ అవుతాయనైతే తెలిపారు. వెంటనే కూడా అవేంటో కూడా తెలుసుకుందాం. ప్రతి రైతు కూడా పిఎం కిసాన్ 17 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారు. చాలామందికి అయితే అనర్హుల లిస్టులో కూడా వారి పేరు ఉంది. అర్హత ఉండి కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వారు ఈకేవైసీ కావచ్చు, లేదా మేము వారి యొక్క బ్యాంకు ఖాతాలకి Aadhaar number, mobile number update కావచ్చు, లేదంటే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా లేనట్లయితే ఈ వివిధ కారణాల వల్ల రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఇలా జమ కాని వారందరికీ కూడా మరొక అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోమని అయితే తెలిపింది. ఈకేవైసీతో పాటు నేను చెప్పిన విధంగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, అలాగే వారి యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేటు, ఇవి చేసుకొని రైతులందరూ కూడా వెంటనే చేస్తే 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేటప్పుడు ఒకేసారి అయితే 2 విడతల డబ్బులు అనేది కూడా 4,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం వహిస్తున్నారు, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం వహించకుండా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలని అయితే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఇప్పటికే అనేక విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇప్పుడు 17వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్, 18వ విడతకు సంబంధించి కొత్త అమౌంట్ మొత్తం 2,000 ప్లస్ 2,000 మొత్తం 4,000 రూపాయలు అయితే రైతులకు అందించబోతుంది. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి అర్హత పొందినటువంటి రైతులందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వాటి ఆధారంగానే ఇప్పుడు అమలయ్యే పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత సాధించినటువంటి రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలపడం జరిగింది. చాలామంది అయితే నిర్లక్ష్యం వహిస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోమని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు ఆ అధికారులతో మాట్లాడి రైతులకు కూడా సూచించారు. చాలామంది అయితే ఈకేవైసీ చేసుకుంటున్నారు. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుంటున్నారు. కొద్దిపాటి రైతులు ఈ క్రాప్ చేసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం వహించకుండా మనకి చివరి తేదీ అనేది కూడా ప్రకటించబోతున్నారు కాబట్టి వెంటనే కూడా ఈ క్రాప్ అనేది కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. ఈ క్రాప్ ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా నేరుగా అయితే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ముఖ్యమైన విషయం ఏమంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఇదివరకే అనేక వీడియోల్లో కూడా తెలపడం ఏమంటే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే తెలుపుతున్నారు. దయచేసి అనేక వీడియోల్లో కూడా తెలియజేయడం అదే. ఇప్పుడు కూడా ముఖ్యమైన మరీ ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో డబ్బులు కూడా నేరుగా అయితే ఎటువంటి లంచం లేకుండా జమ అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది కూడా అందించింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోమని అయితే తెలిపింది. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా సూచించడం జరిగింది. తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోమని అయితే ఇదివరకే తెలిపారు కాబట్టి క్రిందటి వీడియోలోనే మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశాను. ఏ ఏ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి, ఏ పత్రాలు ఉంటే ఈ పథకానికి కూడా డబ్బులు అందజేస్తారని అయితే క్రిందటి వీడియోలో తెలియజేశాను. కాబట్టి వెంటనే కూడా మీరు ఆ వీడియో అనేది కూడా క్లిక్ చేసి మీరు వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనకి అధికారికంగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు, కానీ డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు తేదీ ఖరారు చేస్తారు. తేదీ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అలాగే నిర్లక్ష్యం వహించకండి. నిర్లక్ష్యం వహిస్తే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. ఇక పిఎం కిసాన్కి సంబంధించి 18వ విడత, అన్నదాతకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత, ఈ 2 పథకాల డబ్బులు కూడా ఒకేసారి నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా ఎటువంటి లంచం లేకుండా జమ అవుతాయి. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం వహించినటువంటి రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అప్లై చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక ఈ డబ్బులు కూడా సెప్టెంబర్ మొదటి వారంలో నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా జమ అవుతాయని అయితే అధికారికంగా తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Our.